రీసెంట్గా మేము నెక్సాస్ మాల్కి వెళ్ళాము. ఇది ఎక్కడుందంటే లులు మాల్కి దగ్గరలో ఉంది, జేఎన్టీయూ దగ్గర. సో దీన్నే ఇంతకుముందు సుజనా మాల్ అనేవాళ్ళు. సో అందులో హోమ్ సెంటర్కి వెళ్ళామన్నమాట. హోమ్ సెంటర్లో కొన్ని flat thirty percent off, flat fifty percent and buy one get one పెట్టారు. చాలా ఆఫర్స్ ఉన్నాయి. కాస్ట్ ఐరన్లో మాత్రం చాలా కొన్ని ప్రోడక్ట్సే ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. బట్ మిగిలిన ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి కొన్ని ప్రొడక్ట్స్ ఆన్లైన్లో తక్కువ వస్తున్నాయి, కొన్ని ఇక్కడ తక్కువ ఉన్నాయి. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మేము around three to four times purchase చేసామన్నమాట హోమ్ సెంటర్లో. చాలా బాగున్నాయి. అండ్ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, లేదు అంటే డెకరేటివ్ ఐటమ్స్ కానీ, గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. రీసెంట్గా మేము కొన్ని తీసుకున్నాము మాకు కావాల్సిన ఐటమ్స్. సో అలా ఒక రోజు వెళ్ళేసి చూసామన్నమాట. అంటే కొన్ని చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. లైక్ ఎలా అంటే twelve thousand, twenty two thousand కూడా ఉన్నాయి కొన్ని డిషెస్. సో గ్లాస్ ఐటమ్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి ఉన్నాయి. గ్లాస్ ఐటమ్స్ ఏంటి, నెక్స్ట్ మనం కిచెన్లో యూస్ చేసుకునే ఐటమ్స్ ఏంటి. ఇది ఆయిల్ డిస్పెన్సర్ టైప్ అనమాట. అది ఆయిల్ వేసుకుంటాం కదా మనం దోశ మీద కానీ చపాతీ మీద కానీ, ఆ టైపు అది కూడా తీసుకున్నాం మేము. అది ఎప్పటి నుండో చూస్తున్నాను, సరే బాగానే ఉంది కలర్ అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఏమో ఇక్కడ ఇది ఆఫర్ పెట్టాడు. సో ఒక జార్ కొంటే వన్ ఫోర్ అదే ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. అదే టూ జార్స్ అయితే ఫోర్ నైంటీ నైన్కి వస్తున్నాయి అనమాట. నెక్స్ట్ స్టీల్ ఐటమ్స్ బాగానే ఉన్నాయి, స్టీల్ కూడా క్వా క్వాలిటీ అనేది. సో మీరు ఎప్పుడైనా సరే హోమ్ సెంటర్కి వెళ్తే ట్రై చేయొచ్చు. కొన్ని బడ్జెట్ ఎక్కువ ఉంటాయి కానీ కొన్ని రీజనబుల్ ప్రైజెస్కి ఆఫర్స్ పెడతాడు, అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ప్యాన్స్ అవి అయితే కొంచెం న్యూ మోడల్, అంటే లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అంతా కూడా వచ్చాయి. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉందంటే మనము జేఎన్టీయూకి లూలు మాల్కి వెళ్తాం కదా, లూలు మాల్ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి అక్కడ ఫోర్ రోడ్ జంక్షన్ వస్తుంది, అక్కడ ఉందన్నమాట నెక్సాస్ అనేది. సో ఇది సెకండ్ ఫ్లోర్లో అనుకుంటా ఉంది అరౌండ్. నెక్స్ట్ ఇటంతా కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అటంతా గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ కప్స్ కానీ కిచెన్లోకి మనకి ఏ వస్తువు కావాలన్నా సరే ఇక్కడ అవైలబుల్గా ఉంది. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు ట్రై చేయండి.